బీఆర్ఎస్ ప్రధాన కార్యదర్శి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సహా ఇతర నాయకులను అక్రమంగా అరెస్ట్ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని బీఆర్ఎస్ బీఆర్ఎస్వి నాయకులు తీవ్రంగా ఖండించారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అరెస్టును ఖండిస్తూ ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా పోలీసులకు బీఆర్ఎస్ నాయకులకు మధ్య తోపులాట చోటు చేసుకుంది. పలువురిని అరెస్ట్ చేసి ఉస్మానియా యూనివర్సిటీ పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ పోడు భూముల పట్టాల కోసం ఉద్యమిస్తున్న కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లా తింద రైతన్నలకు మద్దతుగా నిలిచినందుకు బీఆర్ఎస్ ప్రధాన కార్యదర్శి ఆర్ఎస్ఎస్ ప్రవీణ్ కుమార్ సహా ఇతర నాయకులను అక్రమంగా అరెస్ట్ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. రైతుల చేతులకు సంకెళ్లు వేసి వారి పక్షాన పోరాడుతున్న వారికి అక్రమంగా నిర్బంధించడం రేవంత్ ప్రభుత్వ గుండాగిరికి నిదర్శనమన్నారు. పోడు రైతులకు వేధించడం ఆపి వారికి వెంటనే పట్టాలు ఇవ్వాలి. కుట్రపూరిత అరెస్టులను మానుకొని కౌటాల పోలీసుల అదుపులో ఉన్న ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తో సహా బీఆర్ఎస్ నాయకులను తక్షణమే విడుదల చేయాలి. ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తూ ప్రజల పక్షాన పోరాడుతున్న బీఆర్ఎస్ నాయకులపై కర్కశంగా విరుచుకుపడుతున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం పతనం దగ్గరలోనే ఉందని హెచ్చరించారు. కార్యక్రమంలో కేశవులు, అలెగ్జాండర్, అరుణ్, క్వీన్, కొంపల్లి రమేష్ తదితరులు పాల్గొన్నారు. రిపీట్ కొంపల్లి నరేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నాలుగు వందల ఇరవై గ్యారెంటీలు అమలు పరచకుండా ఈరోజు రైతుల కోసం ప్రవీణ్ కుమార్ గారు సమస్యల మీద పోరాటం చేస్తే ఈరోజు అక్రమంగా ప్రవీణ్ కుమార్ గారిని అరెస్ట్ చేస్తావా రేవంత్ రెడ్డి గారు? నీకు రోజులు దగ్గర పడ్డాయి. ఈరోజు ప్రభుత్వం, గత ప్రభుత్వం కేసీఆర్ గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తే, రైతులకు సంక్షేమ పథకాలు కార్యక్రమాలు చేస్తే, ఈరోజు రైతులను మరి ఏదైతే మీరు వాళ్ళ సమస్యలను తీర్చకుండా ఈ ప్రభుత్వంలో వచ్చి నువ్వు దోపిడీ పాలన చేస్తా ఉన్నావు. ఈరోజు మన కేసీఆర్ ఏదైతే ఈ రాష్ట్రాన్ని తెలంగాణని అభివృద్ధి చేసిండో నువ్వు అంతకంటే అవినీతి పాలన చేస్తున్నావు. రేవంత్ రెడ్డి గారు, నీకు రోజులు దగ్గర పడ్డాయి. ప్రవీణ్ కుమార్ గారు ఏ ప్రజా పోరాటంలో ఉంటే మీరు ఆయనను అరెస్ట్ చేస్తారు. దానికి నిరసనగా ఆర్ట్స్ కాలేజీగా ఈరోజు ప్రజలందరికీ, తెలంగాణ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు రైతులు ఏ విధంగా మరి రైతులకు యూరియాలు ఏవి అమలు చేయకుండా, రుణమాఫీలు చేయకుండా నువ్వు ఏదైతే జూట మాటలు చెప్తున్నావో అవన్నీ ప్రజలు నమ్మరు, రైతులు నమ్మరు. ఈరోజు నిరుద్యోగులు కూడా రోడ్డున పడ్డారు. నువ్వు ఈరోజు ఆర్ట్స్ కాలేజీలో ప్రతి ఒక్కరికి లక్షల ఉద్యోగాలు ఇస్తున్నావు, ఎక్కడ పోయినాయి నీ ఉద్యోగాలు అని చెప్పి మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున అడుగుతా ఉన్నాం. ఈరోజు ఫోన్ ట్యాపింగ్లన్నీ రకరకాలు, నీకు ఏ మంత్రి పోవాలన్నా కానీ హెలికాప్టర్లలో తిరుగుతున్నారు, కానీ నువ్వు బడ్జెట్ పైసలు ఎవరు ఇస్తలేరు అని చెప్పి నువ్వు కాకమ్మ కథ మాటలు చెప్తా ఉన్నావు. ప్రజలంతా, తెలంగాణ ప్రజలంతా వింటున్నారు. నీవు రేవంత్ రెడ్డి గారు ఖబర్దార్, ఈరోజు ప్రజల సంక్షేమాలను కుంటబట్టి నీ సంక్షేమమే చేసుకుంటున్నావు తప్ప మరి ప్రజల కోసం రేపు మరి ఇది రైతుల కోసం ఏ రోజు కూడా నువ్వు మాట్లాడిన పాపాన లేదు. రేవంత్ మన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గాని వెంటనే విడుదల చెప్పి బీఆర్ఎస్ పార్టీ హెచ్చరిస్తుంది. ఖబర్దార్ రేవంత్ రెడ్డి అని చెప్పి.